అపోస్తుల కార్యముల గ్రంథము 23వ అధ్యాయం 26 నుంచి 36 వచనాలు ఈరోజు ధ్యానం చేసుకుందాం. మరి ఈ దినం మనం 23వ అధ్యాయాన్ని ముగించబోతున్నాం. 23వ అధ్యాయాన్ని ముగించబోతున్నాం. మరి మీ అందరూ ప్రతి అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. వచ్చే శుక్రవారం మీ అందరికీ అందరూ కూడుకుని ఒక చక్కటి ఈ అపోస్తుల కార్య గ్రంథం మీద ఒక చక్కటి క్విజ్ లాంటిది నిర్వహించుకుందాం. ఒక 5 అధ్యాయాలు, మొదటి నుంచి 5 అధ్యాయాల్లో ఏమేమి స్టోరీ ఉందో ఒక్కొక్కరిని అడుగుతాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ, ఏదైనా చిన్న కథలాగా ఒక అధ్యాయం గురించి, లేకపోతే ఏదో నీకు 5 అధ్యాయాల్లో మీకు తెలిసినవి ఒక 5-5 నిమిషాలు ఒక కథలాగా మీరు నేర్చుకుని రావాలి. ఓకే, అర్థమవుతుందా? 1వ అధ్యాయం నుంచి 5వ అధ్యాయం వరకు వచ్చే రేపు శుక్రవారం ఒక 30 నిమిషాల పాటు మనకి క్విజ్ ఉంటుంది. క్విజ్ నేర్చుకోవాలి, ఏం చదివాము, ఏం విన్నాం. లేకపోతే మరొకసారి మీరు మొదటి 5 అధ్యాయాలు చదవండి. చదివి దాంట్లో ఉన్న అర్థాన్ని మీరు అర్థం చేసుకోండి. ఓకే, చదవలేని వారు వినండి, విని స్టోరీ చెప్పాలి మీరు. సో మరి మనం 23వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. 26వ వచనం ప్రారంభం. అందరం చదువుకుందామా? మహా ఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్స్కు క్లౌదియా లూసియా వందనములు. యూదులు ఈ మనిషిని పట్టుకుని చంపబోయినప్పుడు అతడు రోమీడని నేను విని సైనికులతో వచ్చి అతనిని తప్పించితిని. ఇక్కడ మనం ఈ మొదటి 26వ వచనం చూస్తే చాలా ఉన్నతంగా ఉంది కదా, ఒక ఉత్తరం రాసిన పద్ధతి. అంటే ఇప్పుడు ఉత్తరాలు రాసుకోవట్లేదండి, అందుకని మేము ఈ తరం వారికి ఉత్తరాలు రాసిన విధానం తెలియదు. ఇప్పుడు ఏంటంటే, హాయ్ ఎక్కడున్నావు, నేను ఇక్కడున్నాను, ఏం చేస్తున్నావు అని చాటింగ్లు వచ్చినాయి కదా. వాట్సాప్లో చాటింగ్స్, మెసేజ్లో చాటింగ్స్. ఇప్పుడు లెటర్స్ లేవు. మేబీ చదువుకున్న వాళ్ళకి లెటర్ రైటింగ్ అంటే కూడా అర్థం అవ్వకపోవచ్చు. ఏం జాన్, అర్థమైద్దా లెటర్ ఎలా రాయాలో? ఇక్కడ రాస్తారు చూడండి, మహా ఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్స్కు, అంటే గౌరవనీయులైన, అత్యంత గౌరవనీయులైన మీకు ప్రేమించి వ్రాయినది, మేము క్షేమంగా ఉన్నాం, మీరు కూడా క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాము. అంటే లెటర్ రాసేటప్పుడు ఎదుటి వారిని ఘనపరచటం. ఇది అపోస్తుల కార్యముల గ్రంథము లూకా రాశాడు అని అనటానికి ఇది ఒక ఆధారం మనకి. అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా ఇలాగనే ఉంటుంది, ఇలాగనే ఉంటుంది. అంటే గౌరవించి పదాలు ఉపయోగిస్తూ ఉంటాడు. లూకా గారు ఒక వైద్యుడు కాబట్టి ఆయన చాలా చక్కటి భాషని ఉపయోగించాడు, చక్కటి భాషను ఉపయోగించాడు. ఏమంటున్నాడంటే, అత్యంత గౌరవనీయులైన గవర్నర్ ఫెలిక్స్ గారికి, ఆయన గవర్నర్ అక్కడ, ఆయనకి లెటర్ రాసి పంపిస్తున్నాడు. ఎవరితో? పౌలు గారితో పాటు. నేను ఈ ముద్దాయిని పంపిస్తున్నాను, ఇతని గురించిన వివరములు అని లెటర్ను ప్రారంభించాడు. తర్వాత ఏమన్నాడు? 27వ వచనంలో, యూదులు ఈ మనిషిని పట్టుకుని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని విని, నేను విని సైనికులతో వచ్చి అతనిని తప్పించితిని. పౌలుని మరి తప్పించడానికి దేవుని ఆత్మ ఆ సహస్రాధిపతిని ప్రేరేపిస్తూ ఉంది. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ. ఆయన మరి ఒకసారి మనం చూస్తాం, అదే 23వ అధ్యాయం 10వ వచనంలో, కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చి వేయుదురేమని సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతముగా పట్టుకుని కోటలోనికి తీసుకుని రండని సైనికులకు ఆజ్ఞాపించాడు. పరిసయ్యులకు సద్దుకాయులకు మధ్యలో గొడవ వచ్చింది. పౌలేమో నేను పరిసయ్యులకు సంబంధించిన వాడిని అంటున్నాడు. వీళ్ళందరూ గొడవ వచ్చేవారికి వీళ్ళందరూ ఎవరి మీద పడ్డారంటే పౌలు గారి మీద పడ్డారు. అటువైపు ఇటువైపు లాగుతున్నారు. ఒకవేళ అతను చనిపోతాడు, చీల్చివేస్తారేమోనని చెప్పి సహస్రాధిపతి ఆయన్ని కోటలోనికి తీసుకొచ్చాడు. మహాసభ యొద్దకు పంపించాలని ఆశపడ్డాడు. తర్వాత మనం వింటూ వస్తున్నాం, 40 కంటే ఎక్కువ మంది యవనస్తులు పౌల్ని చంపేంత వరకు రుచి కూడా చూడం, భోజనం చేయమని ఆలోచన చేశారు. అంటే పౌలుని చంపుతున్నారని ఆలోచన సహస్రాధిపతికి అతని మేనల్లుడు ద్వారా తెలిసింది. కాబట్టి మరి ఇతన్ని చంపడానికి మనకేమాత్రం హక్కు లేదు, ఎందుకంటే ఇతను రోమీడంట.
రోమీయుడు ఎక్కడన్నాడు రోమీయుడని? ఇక్కడ మనం 23వ అధ్యాయంలో ఒక ప్రధాన యాజకుడు ఏమంటున్నాడు, అతన్ని కొట్టండి అని అనగానే ఆ ప్రధాన యాజకుడిని గురించి పౌలు అంటున్నాడు, దేవుడు నిన్ను కొడతాడు అన్నాడు. నువ్వు ఒక ప్రధాన యాజకుడు అయి ఉండి విచారించకుండా శిక్ష విధిస్తావేంటి? విచారించాలి కదా. అర్థమవుతుందా? ఒక మనిషి నేరం చేశాడన్నప్పుడు ఆ నేరాన్ని విచారించి ఆ నేరారోపణ జరిగిన తర్వాత అతని మీద శిక్షను విధించాలి. నేరారోపణ జరగకుండానే శిక్ష విధిస్తే బాగుండదు. అందుకని ఒక రోమీయుడైన నన్ను నేరారోపణ చేయకుండా విచారించకుండా శిక్షిస్తావా అని చెప్పి అడుగుతాడు. ఆ భయం ఉంది. రోమీయుడు ఇతను. రోమీయుడు అంటే చాలా ఘనత, రోమా పౌరత్వం అంటే చాలా ఘనత. కాబట్టి అతన్ని విచారించాలి, అతన్ని జాగ్రత్త చేయాలి అని చెప్పి ఈ సహస్రాధిపతి మహాసభకి కైసరికి పంపించబోతున్నాడు. కైసరు దగ్గర ఉన్న వారికి, ఆ గవర్నర్ గారికి, ఫెలిక్స్ గారికి లెటర్ రాస్తూ ఉన్నాడు. నేను చూశాను అతన్ని, అతను చచ్చిపోతాడని చెప్పి అతన్ని జాగ్రత్త చేసి మీ దగ్గరికి పంపిస్తున్నాను అని అంటున్నాడు. తర్వాత చూడండి, 28 నుంచి మనం 30 వచనాలు ఒకసారి నిదానంగా చదువుకుందాం. వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకొనగోరి నేను వారి మహాసభ యొద్దకు అతన్ని తీసుకుని వచ్చి తిని. వారు తను ధర్మశాస్త్ర వాదనము గూర్చి అతని మీద నేరము మోపిరే గాని మరణమునకైనను బంధకములకైనను తగిన నేరము అతని యందేమీయూ కనబడలేదు. అయితే వారు ఈ మనుషుని మీద కుట్ర చేయునై ఉన్నారని నాకు తెలియవచ్చినందున వెంటనే అతనిని నీ యొద్దకు పంపించితిని. నేరము మోపిన వారు కూడా అతని మీద చెప్పవలనని ఉన్న సంగతిని నీ ఎదుట చెప్పుకొన నాజ్ఞాపించితిని. ఇక్కడ నేను చూశాను అతన్ని. నేను విచారించిన తర్వాత అతని దగ్గర తప్పేం కనపడతలే నాకు. వింటున్నారా? సహస్రాధిపతి ఆ లెటర్లో రాస్తున్నాడు, నేను పౌల్ని గమనించాను. పౌలు మాట్లాడుతున్నప్పుడు కానీ, ఈ పౌలు గారిని తీసుకొచ్చి నేరం మోపాలని ప్రయత్నం చేస్తున్న వారు మాట్లాడుతున్నప్పుడు కానీ, ఆ విచారణలో నేను గమనిస్తే పౌలు గారు నేరం ఏం చేసినట్టు నాకేం కనపడట్లేదు. అదేదో ధర్మశాస్త్ర విషయంలో వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉంది కానీ అంతకంటే ఎక్కువ నేరం చేసినట్లాగా అది కూడా ఎలా ఉందంటే, ఆయన చేసిన తప్పు ఆయన చంపడానికి కానీ, అంటే మరణశిక్ష విధించడానికి కానీ, లేదా చెరసాలలో వేయటానికి, బందీఖానాలో వేయటానికి కానీ తగినదైతే కాదు, తగినదైతే కాదంటే సహస్రాధిపతికి కొంత అర్థమైంది, పౌలుని అన్యాయంగా శిక్షించాలని, చంపాలని ప్రయత్నం చేస్తున్నారు అని. అంటే సహస్రాధిపతి ఆయన్ని రక్షించాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. మనం దేవుని పని చేస్తున్నప్పుడు కొన్ని వ్యతిరేకతలు వస్తాయి, రాక తప్పు. వ్యతిరేకతలు రాక తప్పు. ఆ వ్యతిరేకతలు వచ్చినప్పుడు నువ్వు యథార్థంగా నిలబడి ముందుకు సాగుతున్నప్పుడు కొద్దిగా నీకేదో కష్టం, నీ మీదకు నిజంగా ఇబ్బంది వచ్చిద్దేమో అనిపిస్తుంది. కానీ దేవుడు నీ పక్షంగా మరొక వ్యక్తిని నిలబెడతాడు, కాపాడుతాడు. కాపాడగల సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. మరి సహస్రాధిపతిని పౌలు పక్షంగా నిలబెట్టాడు దేవుడు. నిలబెట్టి ఒక మంచి సెక్యూరిటీతో పంపిస్తున్నాడు, లెటర్ రాసి పంపిస్తున్నాడు. అతని గురించి వకాల్తా తీసుకుని ఆయన గురించిన వివరం అంతా ఉత్తరంలో రాసి పంపిస్తున్నాడు. నేను ఒకసారి విచారణకి కూర్చున్నాను, కానీ ఆ విచారణలో ఎటువంటిది ఏం జరగల. కాబట్టి అతడు రోమీయుడు, అతడు శిక్షించబడకూడదు, మంచివాడు, అతను ఏ నేరం చేసినట్టు నాకైతే కనబట్టలేదు. ఆయన చేసిన తప్పులో మరణించడానికి కానీ, అంటే మరణశిక్షకు కానీ, బందీఖానాలో, చెరసాల్లో, జైల్లో వేయటానికి కానీ అటువంటిదేం లేదు అని చెప్పి వ్రాస్తూ ఉన్నాడు. చూడండి, అక్కడ 31వ వచనం కూడా మనం చదువుకుందాం. కాబట్టి అతడు వారికి ఆజ్ఞాపించిన ప్రకారము సైనికులు పౌలును రాత్రి వేళ అంతిపత్రికి తీసుకుని పోయిరి. ఇక్కడ మనం చూసాం కదా, ఎంతమంది సైనికులతో పౌలు గారిని పంపిస్తున్నాడు కైసరికి? చెప్పాలి, ఎంతమంది సైనికులు? 470 మంది. మనం పైన చూడొచ్చు, 23వ వచనం, 23వ వచనం. కైసరు వరకు వెళ్ళుటకు 200 మంది సైనికులను, 70 మంది గుర్రపు రౌతులను, 200 మంది ఈటెల వారిని రాత్రి 9 గంటలకు సిద్ధపరచి, 470 మందిని సిద్ధపరిచి ఆ రాత్రే 9 గంటలకు బయలుదేరి పంపించాడు.
ఎక్కడి వరకు పంపించాడు? అంతిపత్రి వరకు. ఎక్కడి నుంచి? యెరూషలేము నుంచి. వింటున్నారా? వింటున్నారా? ఎక్కడి నుంచి చెప్పాలి? ఎక్కడి నుంచి పంపించాడు? యెరూషలేములో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. యెరూషలేము నుండి అంతిపత్రికి పంపించాడు. అంటే ఎక్కడికి వెళ్ళాలి? కైసరు వరకు వెళ్ళాలి. కైసరు వరకు వెళ్ళాలి. ఈ ప్రాంతం అంటే యెరూషలేము నుండి అంతిపత్రికి వెళ్ళే ప్రాంతం ఎడారి ప్రాంతం. మేబీ అక్కడ ఖచ్చితంగా ఈ 40 కంటే ఎక్కువ మంది యవనస్తులు కాపు కాసి ఆయన్ని చంపవచ్చు. కాబట్టి ఇది ఉదయం దాకా వద్దు అని రాత్రే ఎక్కువ మంది రక్షక భటులతో సైన్యంతో పౌలు గారిని పంపించాడు. మనం గత వారం విన్నాం. మరి ఏ గవర్నమెంట్లో ఏ ప్రభుత్వంలో కూడా ఇంత సెక్యూరిటీగా ఉన్న అధిపతులు లేరు. 470 మంది సెక్యూరిటీగా ఎవరికి ఉండరు. ఒక 3 వలయాలు ఉంటాయి. జెడ్ కేటగిరీ అన్నా కానీ కొన్ని ఒక 3 వలయాలు ఉంటాయి. ఆయన దగ్గర ఒక వ్యక్తిని కాపలా కాసే వాళ్ళ దగ్గర ఒకరు ఉంటారు. ఎందుకంటే అది క్లోజ్ వలయం. క్లోజ్ అంటే ఎవరైనా ఏదన్నా తుపాకీతో కాలిస్తే ముందు వీళ్ళకే తగలాలి. రెండు, వాళ్ళ పక్కన ఒక, మీరు చూసే ఉంటారు, ప్రధానమంత్రి గారు వెళుతూ ఉంటే పక్కన సెక్యూరిటీస్ వెళ్తూ ఉంటే పక్కన బ్రీఫ్ కేస్ లాంటిది ఒకటి పట్టుకుని వెళ్తూ ఉంటాడు సెక్యూరిటీ. చూసారు ఎప్పుడైనా? ఆ బ్రీఫ్ కేస్ ఏంటి తెలుసా మీకు? ఆ బ్రీఫ్ కేసే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. అది బుల్లెట్ ప్రూఫ్ షూట్ అంటారు, పెద్దదనమాట. ఒక్కసారి ఎవరన్నా ఫైర్ చేయటం స్టార్ట్ చేస్తే ఎవరికైతే సెక్యూరిటీ పెడుతున్నారో వాళ్ళ ముందు అలా ఓపెన్ చేస్తే చుట్టూ ఎదురుగా ఒక వాల్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దానికే తగులుతాయి కానీ ఆ వ్యక్తికైతే తగలవు. అదొక వలయం. ఆ తర్వాత ఇంకొద్ది దూరంగా మరొక వలయం, మరొక టీం ఉంటుంది. ఆ తర్వాత ఇంకో కొద్ది దూరంగా ఇంకొక టీం ఉంటుంది. 3 టీములు ఉంటాయి. కానీ ఇక్కడ ఎన్ని టీములు ఉన్నాయి? అబ్బో చాలా ఉన్నాయి. 470 మంది. ఒక దేవుని సేవకునికి చూడండి, దేవుని సేవ చేసే నీకు దేవుడిచ్చే ఆధిపత్యం ఎంత గొప్పదో. హల్లెలూయా. భయపడిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనకి తన దూతలను పంపిస్తాడు. అంత గొప్ప దేవుడు నేను నీవు ఆరాధిస్తున్న దేవుడు. యెరూషలేము నుంచి అంతిపత్రికి ఇంచుమించుగా 35 మైళ్ళు ఉంటుందంట. ఎంత ఉంటుంది దూరం ఋతుమా? 35 మైళ్ళు అంటే ఎన్ని కిలోమీటర్లు అంటావు? ఒక మైల్ ఎన్ని కిలోమీటరు?
ఐడియా ఉందా? రాజేష్ మళ్ళీ నేను చూస్తే నన్ను అడుగుతాడేమో అంకుల్ అని దీర్ఘంగా చదువుతున్నాడు బైబిల్ పాపం. ఒక మైల్, ఒక కిలోమీటరు. ఇప్పుడు మన అంటారు కదా ఎన్ని మైళ్ళు, మన పూర్వీకులు అంటారు 4 మైళ్ళు ఉన్నాయి, అక్కడి నుంచి అక్కడ 10 మైళ్ళు అంటారు కదా, పూర్వీకులు లెక్క ఉంటుంది కదా. మరి ఒక మైల్ అంటే కిలోమీటర్ లెక్క ఎంత? ఐడియా లేదా? చెప్పండి, ఐడియా లేదా? ఇంచుమించు 2 లేదా 3. అంటే ఇప్పుడు ఒక 70 కిలోమీటర్లు ఇంచుమించుగా ప్రయాణం చేశారు రాత్రి వాళ్ళు. ఎన్ని కిలోమీటర్లు? 70 కిలోమీటర్లు ప్రయాణం చేశారు. అక్కడ ఆగిపోయారు. తర్వాత చూడండి 32వ వచనం. 32వ వచనం, మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి తాము కోటకు తిరిగి వచ్చిరి. రెండవ రోజు వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసి ఒక టీం వెనక్కి వచ్చేసింది. ఒక టీము తరువాత రోజు అంతిపత్రి నుండి కైసరకు బయలుదేరి వెళ్ళారు. మరి రెండో రోజు అంటే ఫస్ట్ నైట్ 9 గంటలకి బయలుదేరి అంతిపత్రికి వెళ్ళారు యెరూషలేము నుండి. అంటే ఇంచుమించు ఒక 70 కిలోమీటర్లు వెళ్ళారు. అక్కడి నుంచి ఏంటంటే అది రోమా సామ్రాజ్యం. ఇక ఆ రహదారి అంతా రోమా సామ్రాజ్యంలో ఉంటుంది కాబట్టి ఇక ఇబ్బంది లేదు. రోమా సామ్రాజ్యంలోకి వస్తాం కాబట్టి కొద్దిగా సెక్యూరిటీకి ఇబ్బంది లేదు. కాబట్టి అక్కడి నుంచి ఎవరిని పంపించారు, ఎంతమంది సైన్యాన్ని పంపించారని మీరు అనుకోవచ్చు. చూడండి అక్కడ చదవాలి, 32వ వచనం మీకు అర్థమవుతుంది. మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి, ఎవరిని పంపారు? రౌతులను. అంటే గుర్రపు రౌతులు. ఎంతమంది? 70 మంది. 70 మందిని మాత్రమే అంతిపత్రి నుండి కైసరకు పంపించారు. ఎవరితో? పౌలు గారితో. అంటే 400 మంది సైన్యం తిరిగి యెరూషలేము వెళ్ళిపోయారు. అది ఇబ్బందికరమైన ప్రదేశం కాబట్టి అంతవరకు సెక్యూరిటీ ఇచ్చారు. ఇప్పుడు ఎవరైనా నాయకులు వస్తే ఎదురెళ్ళి స్క్వాడ్ వస్తుంది కదా, ముందు పెద్ద సౌండ్ వేసుకుంటా తప్పుకోండి తప్పుకోండి అని పెద్ద పెద్ద ఎస్కార్ట్ అంటారు కదా. ముందు స్క్వాడ్ వచ్చి ఎక్కడి దాకా, కొంతవరకే, మన ఊరి నుంచి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ దాకా తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఆ ప్రాంతం వాళ్ళు వచ్చి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
అలాగనమాట. ఇక్కడ రోమా ప్రాంతానికి వచ్చేసారు కాబట్టి ఇక ఇబ్బంది లేదు. రోమా సామ్రాజ్యంలో సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి 400 మంది వెనక్కి వెళ్ళిపోయారు. జాన్ ఏంటో నేర్చుకో. 400 మంది వెనక్కి వెళ్ళిపోయారు, 70 మంది ఆగిపోయారు. ఎంతమంది మొత్తం సైన్యం పౌలు గారికి? అమ్మా ఒక 200 మంది ఏం చేస్తారు? ఇంకో 200 మంది ఏం చేస్తారు? ఒక 70 మంది ఏం చేస్తారు? ఈ బైబిల్ తీసు. బైబిల్ లేదా? బైబిల్ లేదా అబ్బాయికి? సో అర్థం చేసుకోవాలి, మీరు ధన్యులు, ఎందుకంటే మాకు చెప్పిన వాళ్ళు లేరు ఇలాగ. మీరు ధన్యులు, చక్కని పాఠం చెప్పినట్టు చెబుతున్నాం మేము. దేవుడు మాకు అర్థం అయ్యేటట్టు నేర్పిస్తున్నాడు, మీకు చెబుతున్నాం. హల్లెలూయా. ఎంతమంది సైన్యం వెళ్ళారు? 470 మంది. ఒక 70 మంది గుర్రపు రౌతులు, గుర్రపు స్వారీ చేసేవాళ్ళు. ఇంకొక 200 మంది ఈటెలు విసరగలిగిన వారు. ఇంకొక 200 మంది సాధారణమైన భటులు. అర్థం చేసుకోండి, వినండి, నేర్చుకోండి, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఎప్పుడైనా చెప్పాలి, సేవకుడికి ఎంత సెక్యూరిటీ ఉందో తెలుసా? బైబిల్లో ఉంది. మా పౌలు గారికి 470 మంది సైనికులు. ఒక 70 కిలోమీటర్లకి 470 మంది సైనికులను పంపించాడు దేవుడు. ఎంత గొప్పలో తెలుసా? మేము దేవుని సేవకులంటే ఎవరికైనా ఉందా ఇది? ఎవరికి లేదు ప్రపంచవ్యాప్తంగా. హల్లెలూయా. కాబట్టి మనం అన్ని విషయాలు నేర్చుకోవాలి. అక్కడి నుంచి 70 మందిని పంపించారు. 33వ వచనం మనం చదువుకుందాం. 33వ వచనం, వారు కైసరు వరకు వచ్చి అధిపతికి ఆ పత్రిక అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలవబెట్టిరి. వచ్చేసారండి గవర్నర్ గారి దగ్గరికి. గవర్నర్ గారి పేరేంది? ఫెలిక్స్. గవర్నర్ గారి పేరేంది? ఏం పేరమ్మా? ఫెలిక్స్. అధిపతి పేరు ఫెలిక్స్. గవర్నర్ గారు అక్కడ రోమాలో ఆయన గవర్నర్. ఆయన దగ్గరకు తీసుకొచ్చారు, ఆయన ఎదుట నిలబెట్టారు. సహస్రాధిపతి రాసి ఇచ్చిన లెటర్ని ఆయనకి ఇచ్చారు. ఆ లెటర్ చదివి పౌల్ని విచారించాడంట. ఆ లెటర్ చదివి పౌలు గారిని విచారించాడు. 33వ వచనమే, వారు కైసరుకు వచ్చి అధిపతికి ఆ పత్రిక అప్పగించి పౌలు కూడా అతని ఎదుట నిలవబెట్టిరి. అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి అతడు కిలికియా వాడని తెలుసుకుని.
నుంచోబెట్టంగానే ఆయన గబగబా తీసుకెళ్ళిపోయాడా? లేదు. అటు నుంచోబెట్టంగా ఎవరితను, ఎందుకు తీసుకొచ్చారు, ఏ ప్రాంతం వాడు, అన్నీ అడిగాడు. అన్నీ అడిగాడు. తీసుకెళ్ళిన వాళ్ళు చెప్పాలి కదా, అన్నీ చెప్పాడు. ఇతను కిలికియా వాడండి, గమలీయేలు పాదము దగ్గర ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడంట. ఎవరో యేసుక్రీస్తు అని ఆయన్ని దర్శించాడంట. అప్పటి నుంచి ఈయన మార్పు చెందాడంట. ఈయన అంతకుముందు సంఘాలను హింసించేవాడంట. క్రైస్తవులు, క్రీస్తుని ఎరిగిన వారిని బహు ఘోరంగా హింస పెట్టేవాడు. ఒక ఆయన స్టెఫెన్ అని ఆయన చంపబడుతున్నప్పుడు సాక్ష్యం కూడా నిలబడ్డాడు ఈయన అని చెప్పి ఆయన గురించి వివరాలన్నీ చెప్పాడు. అర్థమవుతుందా? హల్లెలూయా. ఎవరి గురించి వివరాలు చెప్పారు చెప్పాలి? ఎవరి గురించి? సహస్రాధిపతి గురించి కాదు, పౌలు గారి గురించి. అన్ని వివరాలు ఎవరికి చెప్పారు? దుర్గాదేవి ఎవరికి చెప్పారు? గవర్నర్ గారికి, ఫెలిక్స్ గారికి, గవర్నర్ గారికి చెప్పాడు. ఇప్పుడు గవర్నర్ గారి జవాబు ఏంది? చదవండి. గవర్నర్ గారి జవాబు ఏంది? 35వ వచనమా?
నీ మీద నేరము మోపువారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి, హేరోదు అధికార మందిరములో అతని కావలి ఉంచవలెనని ఆజ్ఞాపించెను.
నీ మీద చెప్పి చూడండి, ఇక్కడ నిజంగా ఆ ఫెలిక్స్ అనే గవర్నర్ గారు ఆయన్ని విచారించాడు. విచారించిన తర్వాత ఏమంటున్నాడు? ఏదో ఒక సెల్లో పడేయని అనలా. ఎంత ఇంట్రెస్టెడ్గా ఇంతమంది సైన్యంతో ఇతన్ని తీసుకొచ్చాడంటే ఇతను నిజంగా గౌరవానికి తగిన వ్యక్తి, ఒక మంచివాడు, ఒక నీతిమంతుడు, పరిశుద్ధుడై ఉంటాడు. కాబట్టి మరి ఈయన్ని జైల్లో వేద్దామంటావా? మామూలుగా అయితే జైల్లో వేయాలి, చెరసాల్లో వేయాలి. కానీ ఎక్కడేసాడు తెలిసి? ఈయన్ని కోటలో, మందిరములో, రాజమందిరములో. అంటే ఈ ఫెలిక్స్ గారు మహా అంటే ఆ ఫెలిక్స్ గారికి ముందున్న ఆయన పెద్ద ఆయన పర్సనల్గా కట్టుకున్న ఒక కోటలో, రాజు కోటలో, ఒక ప్రత్యేకమైన గదిలో ఆయనకి ఆశ్రయాన్ని ఇచ్చారు. అంటే ఉండటానికి అవకాశం ఇచ్చారు. అంటే ఖైదీ కాదు, ఖైదీగా కాదు, అయ్యా మీరు ఇక్కడ ఉండండి, మా కోటలో, మా రాజగదిలో, మా మర్యాదలను తీసుకోండి, మీరు మీ గురించి నేరము మోపు వారు వస్తారు కదా, అప్పుడు మీ గురించి మేము విచారిస్తాం.
అప్పుడు వరకు మీరు మా అతిథి, ఒక రకంగా చెప్పాలంటే మా అతిథి మీరు, మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని మాటలు మనం వింటున్నప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలి. పౌలు మీద దేవుని యొక్క కృప ఎంతగా ఉందో కదా, పౌలు మీద దేవుని యొక్క సన్నిధి ఎంతగా ఉందో. ఎందుకంటే దేవుడు చెప్పాడు, పౌలా భయపడమాక, నువ్వు రోమాలో కూడా నా గురించి సాక్ష్యం చెప్పాలి అన్నాడా లేదా? చెప్పాలి అన్నాడా లేదా? 23వ అధ్యాయంలో మనం ధ్యానం చేసాం. ఆ రాత్రి 11వ వచనం, ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను. నిన్ను ఎవరేం చేయలేరు. నువ్వు రోమాకు వెళతావు, రోమాలో నా గురించి సాక్ష్యము చెబుతావు, భయపడమాకు నువ్వు. దేవుని యొక్క కృప. దేవుని బిడ్డ, మరి ఇంటి సత్యాలు అర్థం చేసుకున్నప్పుడు మనం దేవుని పని చేయడం ఎంత ఉత్తమం అర్థం చేసుకోండి. దేవుని పని చేస్తే నీకు ఎంత ఘనత అర్థం చేసుకోండి, నీ అంత రక్షణ అర్థం చేసుకోండి. దేవుని పని నిస్వార్థంగా యథార్థంగా చేసేవాడికి దేవుడే తన దూతలను పంపించి కాపుగా ఉంటాడంట. హల్లెలూయా. ఏ అపాయం వాటిల్లదు వాళ్ళకి, ఏ అపాయం వాటిల్లదు. ఎంత గొప్ప సైన్యంతో యెరూషలేము నుండి అంతిపత్రికి, అంతిపత్రి నుంచి కైసరుకు వచ్చాడు. రోమాలో ఉంటుంది కైసరు, కైసరుకు వచ్చాడు. కైసరులో రాజనగర్లో గవర్నర్ యొక్క కోటలో విచారణకు వచ్చాడు. కానీ ఇప్పుడు ఆయన మీద నేరము మోపు వారు ఎవరు లేరు, వాళ్ళు రావాలి కాబట్టి అప్పుడు వారికి ఆ గవర్నర్ గారు ఆ రాజ్య మందిరంలో అతిథిగా పౌలు గారు ఉండటానికి ఆశ్రయం ఇచ్చారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, మరి నీవు నేను కూడా దేవుని పని చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎదురు చూస్తే దేవుడు నీ కొరకు ఉద్దేశించిన ఉద్దేశాన్ని నెరవేర్చే వరకు ఆయన నీ కాపుగా ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. కాబట్టి మన ఆయన మీద ఆసక్తి కలిగి ఆయన పని చేసేవారిగా, ఆయన శుభవార్తను తెలియజేసేవారిగా, ఆ యథార్థత నీతి కలిగి జీవించేవారిగా ఉండాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించును గాక.
ఆమేన్.